హలో అండి అందరికీ. ఈ వారం బిగ్ బాస్ అయితే సూపర్గా ఉండబోతుంది అనమాట. అంటే ఈరోజు మండే కదా, ఎలిమినేషన్ రౌండ్ అనమాట. ఎవరెవరిని ఎవరు ఎలిమినేట్ చేయాలి అనేది ఫస్ట్ ఏం చేశారు, ఓనర్స్ టెనెంట్స్ అయ్యారు, టెనెంట్స్ ఓనర్స్ అయ్యారు. ఇన్ని రోజులు తోత బిల్డప్ చేశారు కదా అంత ఫుడ్ పెట్టడానికైనా, ఇప్పుడు వీళ్ళు పడే కష్టాలన్నీ చూడాలి, చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళందరినీ ఏం చేశారు, కామనర్స్ని అందరినీ ఒక రూమ్లోకి రమ్మని చెప్పి మీరు ఎవరెవరిని ఎలిమినేషన్ చేస్తున్నారో, అదే నామినేట్ చేస్తున్నారో వాళ్ళ పేరు చెప్పి రీజన్ కూడా చెప్పాలి అని చెప్పేటప్పటికి ఇంకా వీళ్ళందరూ ఒక రూమ్లోకి వచ్చారనమాట. కామనర్స్ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్తో చెప్తూ ఉన్నారు. మన మాస్క్ మ్యాన్ మటుకు సంజన మీద అయితే ఫుల్ కోపంలో ఉన్నాడండి. ఎప్పుడెప్పుడు ఆమె నామినేట్ చేసేద్దామా అని చెప్పేసే ఉన్నాడనమాట. చాలామంది కూడా ఆమెనే చేశారు. శ్రీజ కూడా సంజన గారిని, ఇలా కొంతమందిని కొంతమందిని చేస్తూ వచ్చారు. ప్రియా కూడా కొంతమంది నామినేట్ అయితే చేసిందనమాట.